ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు Congress లో ఉన్నా, ఏం మాట్లాడుతున్నావు? Congress Congress బరాబర్ Congress. ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఇదివరకు ఎంతమంది పార్టీ నడుచుకోవాలి, ఎంతమంది పార్టీ వస్తా చెప్పలేక.
ఎమ్మెల్యే అయితే ఏ పార్టీ ఏ పార్టీ ఏ పార్టీ వాడు మాట్లాడొద్దు. ఏ మీటింగ్ అయినా మాట్లాడొద్దు. మైక్ అరే మైక్ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. నా ఇష్టం, నేను అడుగుతా. నా పీపుల్ మా పార్టీ.
ముఖ్యంగా కౌశిక్ రెడ్డి కావచ్చు, ఆయన కూడా వివిధ పార్టీల నుంచి వచ్చే BRS పార్టీలోకి వచ్చిండు. ఈయన Congress లో ఉండే, వైసీపీలో ఉండే. BRS పార్టీ అసలు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది BRS పార్టీ. ఖచ్చితంగా నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నా, నేను Congress ప్రభుత్వం చేస్తున్న పనులకు ఈరోజు ఆకర్షిస్తున్నాయి, అభివృద్ధి చేసుకోవాలి Jagtial నియోజకవర్గం అని. అదేవిధంగా ఈ కొత్త పథకాలు ఏవైతే ఇస్తున్నారో, రేషన్ కార్డులు కావచ్చు, ఇండ్లు కావచ్చు, నిరుపేద కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వడమే కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఈ ప్రభుత్వంలో జరుగుతాయని చెప్పి నేను భావిస్తూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
అంటే మీరు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
నేను రాజీనామా చేస్తామని ఉందో, వాళ్ళు గతంలో దాదాపు నలభై మందిని నాలుగు పార్టీలకి చేర్చుకున్నందుకు ముందు KTR గారు, KCR గారు Telangana సమాజానికి లేదా రాజ్యాంగాన్ని రచించిన బిఆర్ అంబేద్కర్కు క్షమాపణ చెప్పి వాళ్ళందరూ రాజీనామా చేస్తే తప్పకుండా నేను కూడా రాజీనామా చేస్తాను.
అన్నం తింటుంటే గట్టిగా దమ్ముంటే KCR గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి Congress టికెట్ మీద పోటీ చేయమని గెలుస్తాడో చూద్దాం. అదే Jagtial లో అంత పెద్ద మొగోడైతే చేయమని చెప్పు. KCR గారికి ఇచ్చిన భిక్షకి సిగ్గు లేకుండా ఇంకా వచ్చి స్టేజ్ మీద కూర్చొని సిగ్గు శరం లజ్జ మానం ఉందా ఆయనకు? అసలు అన్నం తి అన్నం తింటున్నా పెండ తింటున్నా. ఆయన ఒక్కనే కాదు, ఉన్న పది మంది ఎమ్మెల్యేలు కూడా రాబోయే కాలంలో ఎక్కడ కూడా తిరగనీయం, ఇదే విధంగా అడ్డుకుంటాం. నీకు దమ్ముంటే వాళ్ళు మొగోళ్ళే అయితే వాళ్ళని రాజీనామా చేయమని చెప్పు. KCR గారు పెట్టిన భిక్ష అది, రాజీనామా చేయమని.
మీరు మీరు పంతులు ఈరోజు ఎంతమంది పార్టీలు నడుచుకోరు, ఎంతమంది పార్టీలు వస్తాయి చెప్పలేక.